ఇమిగ్రేషన్ ప్రక్రియను సులభతరం చేసే ఈ పాస్పోర్ట్ల జారీ మన రాష్ట్రంలోనూ అమల్లోకి వచ్చింది. తొలుత విశాఖపట్నం ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయ పరిధిలో ఆరంభించగా గత నెల నుంచి విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయ పరిధిలోనూ జారీ మొదలుపెట్టారు. పాస్పోర్టు సేవా కార్యక్రమం వెర్షన్ 2.0లో భాగంగా కేంద్రం ఈ పాస్పోర్ట్ల జారీ అమల్లోకి తెచ్చింది. ఇంతకాలం అందజేస్తున్న పాస్పోర్ట్స్ స్థానంలో కొత్తగా రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ చిప్తో కూడిన ఈ పాస్పోర్ట్లను జారీ చేస్తున్నారు. ఇందులో పాస్పోర్టుదారు సమగ్ర సమాచారం ఉంటుంది. దీనిని అధికారులు రీడ్ చేస్తే అందులోని వివరాలన్నీ వస్తాయి. దీనివల్ల ఇమిగ్రేషన్ ప్రక్రియ సులువుగా ముగుస్తుంది. పాత పాస్పోర్ట్స్ స్థానంలో నకిలీవి తయారు చేసేందుకు అవకాశం ఉండేది. ఈ పాస్పోర్ట్లో ఇందుకు అవకాశం ఉండదు. విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం పరిధిలో మే 4 నుంచి ఈ పాస్పోర్ట్స్ జారీ మొదలుపెట్టగా ఇప్పటికీ 25,000 జారీ చేశారు. పాత పాస్పోర్టుదారులకు వాటికి కాలపరిమితి ఉన్నంత వరకు అవి మనుగడలో ఉంటాయి. రెన్యువల్ సమయంలో ఈ పాస్పోర్ట్ జారీ చేస్తారు. ఇప్పుడే పాత పాస్పోర్టు స్థానంలో ఈ పాస్పోర్ట్ పొందాలనుకుంటే రీఇష్యూ కేటగిరీలో దరఖాస్తు చేసుకోవాలి. స్లాట్ బుక్ చేసుకుని వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయితే వారికి ఈ పాస్పోర్ట్ ఇవ్వనున్నారు.